దేవుని యొక్క మరి ప్రభావము, దేవుని యొక్క సన్నిధి ఎలా ఉంటుంది మన బ్రతుకులో, మన ప్రాంతాలలో, మన సేవా పరిచర్యలో జ్ఞాపకం చేసుకుందాం. ఇది నాకు నేను హెచ్చరించుకుంటున్నాను సుమా. మనమందరం కలిసి మనలో మనం హెచ్చరించుకుంటూ, మనలో మనం పురుగొల్పుకుంటూ, ఆనాటి భక్తులు ఏ విధంగా అయితే పరిచర్య చేశారో ఈనాడు నీవు నేను అదే త్రోవలో నడిస్తే ఇదిగో దేవుడు కార్యాలు చేయడానికి నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు కదా మన దేవుడు, మార్పు లేని దేవుడు కదా, మారని దేవుడు కదా. ఆ దేవుణ్ణి ఆరాధించిన దేవుడు ఈరోజు ఆ దేవుణ్ణి నీవు నేను ఆరాధిస్తున్నాం. ఆ దేవుని యొక్క సన్నిధిలో నీవు నేను మనం మనస్ఫూర్తిగా చిత్తశుద్ధితో ప్రజలను సంతోషపెట్టువారు కాక ఎవరిని సంతోషపెట్టేవారు అండి? దేవుణ్ణి సంతోషపెట్టేటటువంటి పరిచర్య నీవు నేను చేసినట్లయితే నిజంగా ఆ పరిచర్యలో గొప్ప కార్యాలు దేవుడు చేయడానికి ఇష్టపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. జ్ఞాపకం చేసుకుందాం. ఆ స్థితిలోనికి రావాలని దేవుని యొక్క మరి దాసులు ఆత్మ ప్రేరేపణతో ఈ మాటలు మనకు అందిస్తూ ఉంటారు. మూడవ మాటని తెలియజేస్తూ నేను ముందుకు సాగుతాను. ఏంటి అంటే మూడవ మాట, ఇదిగో చూడండి, ఇష్టపూర్వకంగా సేవ చేయడం. కింద వచ్చిన చదవండి, 6వ అధ్యాయం.
మనుషులకు చేసినట్టు కాక,
మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే
ప్రభువునకు చేసినట్టే, ఇష్టపూర్వకముగా సేవ చేయుడి.
ఎవరికి చేస్తున్నాం సేవ? మన దేవునికే కదా. ఈ సేవ ఎలా చేయాలి అంటే ఇష్టపూర్వకంగా చేయాలి. ఆనాటి బానిసత్వ మరి చెరసాలలో ఉన్నటువంటి మరి ఆ భక్తులు లాభం ఏమీ లేదు వాళ్ళకి. ఎందుకంటే కఠోరమైనటువంటి శ్రమను అనుభవించేటటువంటి వారు, కఠోరమైనటువంటి బాధ కలిగినటువంటి వారు. కానీ అటువంటి వారు యజమానుడు వచ్చినప్పుడే, యజమానుడు చూస్తున్నప్పుడే వారు ఏం చేసేవారంటే షోయింగ్. చాలామంది మరి కనుపరిచేటటువంటి పని చేస్తున్నట్లు కనుపరిచేటటువంటి వాడు యజమానుడు వెళ్ళిపోయిన తర్వాత మరి ఆషామాషిగా ఇష్టానుసారంగా ఉండేటటువంటి వారు. అంత మాత్రమే కాదు, అప్పుడు ఉన్నటువంటి రోజుల్లో అయిష్టంగా చేసేటటువంటి వారి పని ఈ బాహ్య సంబంధమైనటువంటి బానిసలు. కానీ క్రీస్తుకు దాసులమైనటువంటి నీవు నేను మనం అందరం కూడా ఎలా పరిచర్య చేయాలి అంటే ఇష్టపూర్వకంగా నీవు నేను పరిచర్య చేసేటటువంటి వారుగా మనమందరం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇష్టపూర్వకంగా పరిచర్య చేయటానికి మనందరికీ మాదిరి ఎవరంటే యేసు ప్రభులు వారే. చూడండి, యేసు ప్రభులు వారు ఏమని చెప్తున్నారో చూడండి. యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం చదవండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనం ఒకరు చదవండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 4వ వచనం మరొకరు చదవండి. యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనం.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు.
నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు.
ఆయనకిష్టమైన కార్యము
ఆయనకిష్టమైన కార్యము
నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక,
నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన Praise lord, hallelujah.
ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు.
ఏమంటున్నాడండి యేసు ప్రభు వారు? ఏమంటున్నారండి? ఇదిగో నేను ఆయనకి ఇష్టమైన కార్యమును నేను ఎల్లప్పుడూ చేయుదును. యేసు ప్రభు వారే ఆ మాట అన్నప్పుడు ఆఫ్టర్ ఆల్ నీవు నేను ఎంత అండి? ఆఫ్టర్ ఆల్ నీవు నేను ఎంత? ఈరోజు ఇష్టపూర్వకంగా పని చేస్తూ ఉన్నామా, కష్టంతో పని చేస్తూ ఉన్నామా? ఈరోజు చాలామంది దైవజనులు కష్టంతో పని చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇష్టంతో పనిచేసేటటువంటి వాళ్ళ కోసం నేను చెప్పట్లేదు సుమా, ఈ మాటలు వారి కోసం కాదు. ఇదిగో కష్టంతో పని చేస్తున్నటువంటి వాళ్ళు, ఇదిగో దేవుడే మనకు మాదిరి. దేవుడు ఏ విధంగా చేశాడు పరిచర్య అంటే ఆయనకి ఇష్టమైన కార్యాన్ని నేను చేస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. ఈరోజు అటువంటి పరిచర్య నీవు నేను చేయగలిగితే ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదం. మరొక వచనం చదివేయండి. 17వ అధ్యాయము 4వ వచనం. చేయుటకు చదవండి, చదవండి. 17వ అధ్యాయం 4వ వచనం.
మధ్యాహ్నము 1 గంట.
యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం తీసారా?
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని
నేను సంపూర్ణముగా నెరవేర్చి
నేను సంపూర్ణంగా నెరవేర్చి
భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
Praise Lord. హల్లెలూయా. ఏమంటాడండి? చేయుటకు నీవు నాకు అప్పగించినటువంటి పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి నేను భూమి మీద నేను నిన్ను మహిమపరిచాను అంటున్నాడండి. అంటే ఏ విధంగా పరిచర్య చేశారు ఆనాటి దినాలలో యేసు ప్రభు వారు? ఆయన ఎంతో ప్రయాసతో, భారంతో ఆయన ఎందుకు వచ్చాడో, ఎందుకు పిలువబడ్డాడో, ఎందుకు పంపించబడ్డాడో ఆయన తెలుసుకొని ఆయన పరిచర్య చేశారే. అటువంటి పరిచర్య నీవు నేను చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు.